మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలిగినటువంటి కామంచి ఆకు లేదా కాసాకు అని కూడా అంటాము. ఇంగ్లీష్లో అయితే బ్లాక్ నైట్ షేడ్ అని కూడా పిలుస్తారు. ఇది పేగుపూత, పొట్టలో గ్యాస్, అల్సర్ లాంటి వాటిని తగ్గిస్తుంది. లివర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హై బ్లడ్ ప్రెషర్ లాంటివిని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇవి మనము ఆకు పప్పులో వేసుకుని చేసుకోవచ్చు. ఆకుకూరలాగా ఎలాగైతే పాలకూర, మెంతికూర ఇవన్నీ చేసుకుంటామో అలాగా ఈ బ్లాక్ కలర్లో ఉండే పండ్లను కూడా తింటే నోటిపూత తగ్గుతుంది. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పును తీసుకుని బాగా కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి చిటికెడు పసుపు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంకా టమాటాను కూడా 2 ముక్కలుగా తరిగి ఇందులోనికి వేసుకోవాలి. బాగా కడిగి ఉంచి తరుగుకున్నటువంటి మన కామంచి ఆకు, కాసి ఆకును వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పైనే ఆ ఆకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టమాటాలను తీసుకుని కొద్దిగా ఇందులోనికి సాల్టుని యాడ్ చేసుకుని పప్పు గుత్తితోటి బాగా మెత్తగా వచ్చేలాగా రుద్దుకోవాలి. ఇలా బాగా రుద్దిన తర్వాత ఒక నిమ్మ సైజు చింతపండుని తీసుకుని నానబెట్టి ఆ వాటర్ని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఉడకబెట్టినటువంటి పప్పు ఉంది కదా, అది కూడా అందులోనికి వేసి మెత్తగా వచ్చేలాగా రుద్దుకోవాలి. తర్వాత ఒక పాత్రను తీసుకుని అందులోనికి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఇంకా ఆవాలను వేసి చిటపట అననివ్వాలి. తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలని అందులో వేసుకుని కరివేపాకును కూడా వేసుకుని బాగా కలియబెట్టుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువను కూడా వేసుకున్నట్టయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా జీలకర్రను కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత మనము రుద్ది ఉంచుకున్నటువంటి ఈ పప్పు మొత్తాన్ని కాసాకు ఈ మిశ్రమం మొత్తం వేసి కలపాలి. ఇలా బాగా చిక్కగా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ కాసాకు పప్పుని మనము రైస్లోనికి కానివ్వండి, పుల్కా, రాగి ముద్ద ఇలాంటి వాటితోటి తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే రైస్ తీసుకున్నాను. ఇంకా మునక్కాయలు తాలింపుతోటి కాంబినేషన్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటివి తిన్నట్లయితే నాకు ఒకసారి కమెంట్ చేయండి. Thanks for watching.